హలో అండి, ఈరోజు నేను మీకు వంకాయ టమాటో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా వంకాయని శుభ్రంగా కడిగేసుకుని ఇలా డ్రై టవల్తో తుడిచేసి ఘాట్లు పెట్టేసుకోండి. చాక్తో ఏమైనా పుచ్చులు ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఏమీ లేకపోతే కొంచెం ఆయిల్ వేసుకొని చేతిలో వంకాయకి చక్కగా పట్టించేసి ఆయిల్ని ఇప్పుడు వంకాయని బాగా రోస్ట్ చేసుకోండి. మంచిగా కాలాక ఇలా వాటర్లో పెట్టేసుకోండి. తర్వాత మిర్చి ఇంకా వెల్లుల్లిని కూడా ఇలాగ రోస్ట్ చేసుకుని తీసేసుకుందాము. తర్వాత ఒక 2 టమాటోలను కూడా మనం మంచిగా రోస్ట్ చేసుకొని వాటర్లోకి తీసేసుకుందాము. వాటర్లో తీసుకుంటే ఏంటంటే మంచిగా పీల్ వచ్చేస్తుందండి. ఇదిగోండి, వంకాయని పీల్ చేసేసుకొని ఇప్పుడు వంకాయని టమాటాని కూడా ఇలా చాక్తో మంచిగా స్మాష్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక రోటు పెట్టుకొని అందులో ముందుగా మనము కాల్చుకున్న మిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు నూరేసుకోండి. ఇప్పుడు పోపు కోసం పోపు సామానం అంతా వేసుకొని పోపు పెట్టేసుకొని మనం ఏదైతే నూరుకున్నామో అదంతా కూడా పోపులో వేసేసుకోవడమే. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, చాలా ఈజీ కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్ చేయండి. ఇప్పుడు ఇలా బౌల్లోకి సర్వ్ చేసేసుకొని దాని మీద కొత్తిమీర ఉల్లిపాయ వేసుకొని తింటే అబ్బబ్బా భలే ఉంటుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి.